వస్తాయి లడ్డూలు వస్తాయి.
ఉన్నారు కదా అన్నోళ్ళు అంతా.
ఆ పక్క
ఒక నిమిషం ఉండండి.
గురు.
అయిపోయింది. రానా నువ్వు సైడ్ రానా.
రండి రండి.
సింగ్ ఇట్రా అన్న, ఇటు సైడ్.
సార్ సార్ ఒక ఫోటో సార్, సార్ ఒకటి సార్. ఎటు చూడరా, ఎటు చూడరా సింగు, ఎటు చూడరా.
సార్ రావాలి సార్.
Okay sir, okay sir.
ఏ రావాలంట, ఇక్కడ తీపలేదు మేము. మీరు ఆగండి అన్న ఒక నిమిషము. మనోజ్ మనోజ్. సుభాష్ అన్న, టీం మాత్రం పెట్టు.
వస్తున్నా సార్, సింగిల్గా నిలబడ.
ఫోటో ఒకటి తీరా రే. నా ఒక సెకండ్
ఐఫోన్ లాంటి వచ్చారు.
ఫోటో తీ. పైకెత్తు, పైకెత్తి.
బాగున్నా బాగున్నా.
ఆ పక్క గురు,
లాస్ట్ టైం ఒకసారి ఇట్లా నడుస్తున్నా, బాడీ గార్డులు ఎక్కువ మంది లేరు. ఇట్లా ఫోన్లు ఫోన్లు అని వస్తే ఇట్లా టప్ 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 ఫోన్లు గుంజేసుకున్నా. అది తీసుకుంటూ కార్ దగ్గరికి వెళ్తే అందరికి ఇచ్చేసిన. ఓ 10 ఫోన్ల తర్వాత అరే వద్దురా బాబు ఫోన్లు ఆడుకుంటున్నా చెప్పి రావడం మానేసి.
ఆ పక్క గురు.
మేడం మీకోసం దొరికిన కష్టపడ్డాను.
గేట్ చేసుకో.
సార్ ఒక సెల్ఫీ సార్.
తమ్ముడు కొద్దిగా ఎట్రా.
వేసేయండి మనిషిని, సర్వీస్ ఇంటికి వెళ్ళిపోవాలా. జరిగి ఇంకా.
అద్భుతమైన స్వామిగారి దర్శనం అయింది. సో నాకు ప్రతి సినిమాకి ముందు అలవాటు కొండ ఇక్కడ నైట్ అలిపిరి ఎక్కువ వచ్చి మార్నింగ్ చాలా బ్రహ్మాండమైన దర్శనం అయింది. సో 14 రిలీజ్ కాబట్టి మళ్ళీ రిలీజ్ తర్వాత కూడా లైలాకి రావడం జరుగుతుంది.
Next project sir?
నెక్స్ట్ ప్రస్తుతం అయితే 14 లైలా రాగానే, అది వారం కాగానే నెక్స్ట్ ప్రాజెక్ట్ అనౌన్స్ చేస్తాం. నెక్స్ట్ సీతారాలు ఫంకీ అని ఉంది ప్రస్తుతం, అది ఉంది. లైలానా సార్? కుటుంబ సమేతంగా వచ్చి ఎంజాయ్ చేసే మంచి కామెడీ సినిమా. డెఫినెట్లీ అమ్మాయి వేషం వేయడం అనేది కెరియర్లో one of the special film. Definitely కుటుంబం అంతా వచ్చి ఎంజాయ్ చేసే మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఉంటుంది. సో ఈరోజు ఇక్కడ రత్తమ్మ అనే సాంగ్ మన ఎస్వి కాలేజ్లో రిలీజ్ చేస్తున్నాము, ఫోక్ సాంగ్. 6వ తారీఖు ట్రైలర్ వస్తుంది.